Jagtial జిల్లా కేంద్రంలోని శ్రీ అష్టలక్ష్మి సహిత లక్ష్మీనారాయణ దేవాలయంలో శ్రీమాన్ నంబి వేణుగోపాల ఆచార్య కౌశిక గారి నేతృత్వంలో వైభవంగా జరుగుతున్న 9వ వార్షికోత్సవ బ్రహ్మోత్సవాలలో భాగంగా ఈరోజు 4వ రోజు ఉదయం పంచహారతి, నిత్యహోమం, స్వాములను ఉయ్యాలలో ప్రతిష్ఠించి జరిపిన నవకలశ స్వపనము కన్నుల పండుగగా జరిగింది. ఆ దృశ్యం చూస్తుంటే భక్తులు తన్మయత్వానికి గురయ్యారు. ఆలయ నిర్వాహకులు డాక్టర్ శశికుమార్, డాక్టర్ వందన కార్యక్రమాలలో ఏ లోటు రాకుండా చూస్తున్నారని సామాజిక కార్యకర్త తౌడు రామచంద్రం తెలిపారు.
భోజనం కృత్వా ఏవం కృతే సర్వభూతాః సుప్రీతాః సుప్రసన్నాః వరదా భవంతు.
దర్శితాయ పదాయ పరరోషే సావదో మా ప్రావదో వాసుదేవ కరోతి సౌమనస్యం భగవాన్ వాసుదేవ కరోతి.
భగవాన్ వాసుదేవ సంకర్షణ ప్రద్యుమ్నానిరుద్ధ పురుష సత్య పుణ్యం నక్షత్రం
ఏవ కురుతే.
సంకల్పిత శ్రీ భూసమేత శ్రీ లక్ష్మీనారాయణ స్వామినః డోలోత్సవారాధన
మధ్యే సత్యాన్ హృతే అవపశ్యం జనానాం. యాసాన్ దేవాదివి కృణ్వంతి భక్షయ్య అంతరిక్షే బహుధా భవంతి.
రాజాధిరాజాయ
ప్రసయ్యసాయ లక్ష్మీనారాయణ భగవాన్ కీ లక్ష్మీ మాయి కీ జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. ఓం. జై శ్రీ
సోమధారాయ ఇంద్రాయ सुतः रक्षोः विश्वदर्शनिरभियोनिमयो हरं गृणादसमासादत परिबोधादामो भवमम्भित्वा वृत्रहन्तामः राधो मघोनाम् अभ्यर्यमहानां देवानां वीतिमन्धार अभिवाजामुदद्रवाः स्वामच्छायामसिदधिदर्थं दिवे दिवे इन्दोत्वेन आददाः पुनाति ते परिसृतं सोमं सूर्यस्य दुहिता वारेण लिस्वादातना धेन पश्युम् सोममिन्द्राय पादावे अस्येन्द्रमदे स्वामिश्वा वृत्राणि जिघ्नते इन्द्रामिन्द्रा प्रजावीर आगच्छस्व महेश्वरो व्रजेन्द्रोऽर्जुनवत्तमः आयोनिं धर्णविस्तारः अदुःखदप्रियं मधुदारा सुतस्य वेददाः अपोवादिष्टदुःखदोः महान्दन्त्वा महेरन्वावो अजग्नरत्नया हरिर्महान् मित्रो नरर्जतः संसूर्येण रोचते गिरश्च इन्द्रगोजाय शुम्भाये तन्त्वामदाय कृष्वाय उलोककुट्निमीमहे तव प्रदत्तयो महीः अस्मभ्यामिन्द्र इन्द्रयर्मध्वं पवस्वधाराय पर्जन्यो वृष्टिमान् इव गोजा इन्द्रोऽनुयास्य स्वदावाजराउत आयम् एष देवो विभागतो दिग्वरां तिधावति पवमानोदाभ्यः एष देवो विपन्यभिः पवमानरुतायिभिः।
ఇదం ఇమం వో దేవదేవేషు నో దేవ నో దేవ దేవ నో నో దేవ దేవ దేవేషు నో దేవ దేవ దేవేషు దేవ దేవేషు దేవ దేవేషు జగ్నం దేవ దేవేషు జగ్నం జగ్నం దేవేషు దేవ దేవేషు జగ్నం దేవేషు జగ్నం జగ్నం దేవేషు జగ్నగ్గు స్వాహా స్వాహా జగ్నం దేవేషు దేవేషు జగ్నగ్గు స్వాహా.
భవమరు పరిఖిన్న ఖేదమత్యజామి.
సరోజహస్తే సరసిజనయనే శంఖచక్రే మురవిధి మా విరవస్వచిత్తరంతుం సుఖతరమప యామీశ్చరం యాతనాః నామేన ప్రభవంతి పాపరిభవ స్వామీ నమ శ్రీధరః. ఆలస్యం వ్యపనీయ భక్తి సులభం ధ్యాయస్వ నారాయణం.
వేదాహమేదం పురుషం
మహాంతం ఆదిత్యవర్ణం తమసస్సు పారే సర్వాణి రూపాణి విజిత్య ధీరః నామాని కృత్వా వివస్తే.
నమః. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతరయాజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుస్తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. జయతి జగతి మాయాం యస్య కాయా ధ్రువపదమపి యాతో యత్కృపాతో ధ్రువోయం సకలకుశలపామసమర్జితేన సత్సంగమం చ పురుషో యదా why.
ఓం స్వస్తి.
భగవంతుని యొక్క నామాన్ని, భగవంతుని యొక్క చరణాలను పట్టుకుంటే భగవంతుడు ఏదైనా కానీ మనకు ప్రసాదిస్తాడు. కష్టం వచ్చినప్పుడే నారాయణ, హరి, కృష్ణ, రామ అని చెప్పి కాకుండా కష్టం వచ్చినప్పుడు భగవంతుని తలచడం ఎంత ముఖ్యమో, సుఖంగా ఉన్నప్పుడు భగవంతుడు వినాలని పాడుతున్నాం తప్ప ఇంకా వేరే ఉద్దేశం చేత కాదు. కాబట్టి అందరూ కూడా భగవన్ నామ స్మరణాన్ని చేద్దామని కోరుకుంటూ లక్ష్మీనారాయణ భగవాన్ కీ. లక్ష్మీ శశివదన సరసి జనయన జగన్మోహన రాధారమణ.
శశివదన సరసి జనయన జగన్మోహన రాధారమణ.
వనమాలి వాసుదేవ మనమోహన రాధా జగన్మోహన రాధారమణ. శశివదన సరసి జనయన జగన్మోహన రాధారమణ. కడలి పల్లి కొండ పరమామ రాధారమణ. కడలి పల్లి కొండ పరమామ రాధారమణ. భక్తగరి కుడై తీర్తు శ్రీరంగ రాధారమణ. భక్తగరి కుడై తీర్తు శ్రీరంగ రాధారమణ. వనమాలి వాసుదేవ మనమోహన రాధారమణ. వనమాలి వాసుదేవ మనమోహన శశివదన సరసి జనయన జగన్మోహన రాధారమణ.
శశివదన సరసి జనయన జగన్మోహన రాధారమణ.
వెన్నయుండ మాయవనే కన్నని రాధారమణ. వెన్నయుండ మాయవనే కన్నాని రాధారమణ. வேண்டுவடும் தந்திடுவ ஸ்ரீரங்க ராதாரமణ. వనమాలి వాసుదేవ మనమోహన రాధారమణ. వనమాలి వాసుదేవ మనమోహన రాధారమణ. శశివదన సరసి జనయన.
మంగళాశాసనపరైర్మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. గోవింద.
రుక్మిణి సేవిత సత్య రుక్మిణి సేవిత సకలాదిత్య కృష్ణ గణవైభవ శ్రీకృష్ణ భజ భజ తవ మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం. చారు కుంకుమోపేత చందనాది చర్చితాయ హారకటిక శోభితాయ భూరి మంగళం. సీతారామచంద్రాయ జనకరాజజా మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం. లలిత రామచంద్రాయ జనకరాజజా మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం.
జో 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 అచ్యుతానంద జో జో ముకుంద లాలి పరమానంద రామ.